ఎటువంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ తయారు చేసి చూపించబోతున్నాను. ఇందులో ఒక కప్పు గోధుమ రవ్వ అయితే వేసుకోవాలి. అదే కప్పుతోటి పెరుగు అయితే వేసుకోవాలి. అదే కప్పుతోటి వాటర్ అయితే వేసుకోవాలి. Half spoon baking soda, half spoon ఉప్పు, ఒక కప్పు నీళ్లు ఇవన్నీ వేసుకొని మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ అయితే చేసుకొని ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. అందులోకి ఒక కప్పు వరిపిండి అయితే వేసుకోవాలి. ఇవి బాగా కలిపి పక్కనైతే పెట్టుకోవాలి. ఇందులోకి పోపు అది యాడ్ చేసుకొని అందులోకి పోపు బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ బాగా ఫ్రై చేసుకొని మనం ఇవి పక్కనైతే పెట్టుకున్నాం కదా, ఇవి బాగా కలుపుకొని అందులోకి అయితే వేసుకోవాలి. క్యారెట్, కొత్తిమీర అయితే తర్వాత అయితే కలుపుకోవాలి. ఇవన్నీ కలిపి ఒక్క 10 నిమిషాలు బ్యాటర్ నాననివ్వాలండి. ఇది నానిన తర్వాత మనం ఏ ప్యాన్లో అయితే వేసుకుంటామో ఆ ప్యాన్లోనైతే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఒక గరిటె వేసుకొని అటు ఇటు తిప్పుకుంటే బందోస రెడీ అయిపోయిందండి.